Hi friends, welcome to our channel. కరకరలాడే chekodilu ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. వన్ గ్లాస్ వాటర్, కొంచెం వాము, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే కారం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వన్ కప్ వాటర్కి వన్ అండ్ హాఫ్ కప్ బియ్యం పిండిని తీసుకోండి. పిండి బాగా కలిసేలాగా కలపాలి, ఉండలు ఉండలు కాకుండా. నిదానంగా స్లోగా సిమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇలా ఇంట్లో chekodilu చేసుకోవడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు. బయట రీయూజ్ చేసిన ఆయిల్ యూస్ చేస్తారు బేకరీలో. సేమ్ బేకరీలో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is taste అలానే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. పిండి అయితే పూర్తిగా చల్లార ముందుకే కలుపుకోవాలి, చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది. కొంచెం వాటర్ తడి చేయికి చేసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత మనం మురుకులు ప్రెస్ చేసే ప్రెజర్లో రౌండ్గా చేసుకొని పెట్టుకొని లైన్స్ అనేవి వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా త్వరగా అవుతాయి. లేదా కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ రౌండ్గా చేస్తే కొంచెం లావుగా వస్తాయి. ఇలా అయితే ఈజీ ప్రాసెస్. కొంచెం కొంచెం ఇప్పుడు లైన్ కట్ చేసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడైతే పక్కనైతే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే బాయిల్ అవుతుంది. ఈ రింగ్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత బాగా హీట్ కావాలి ఆయిల్ అయితే. మా హస్బెండ్ కూడా ఈ రింగులు చేసే టైంకి హెల్ప్ చేయమని పిలిచాను, నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా వేయాలి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత పైకి వస్తున్నాయన్న మూమెంట్లో స్టవ్ అయితే హైలో పెట్టుకుంటే కలర్ అనేవి తొందరగా వస్తాయి. ఇలా కొన్ని కొన్ని వేసుకోవడం వల్ల తొందరగా కాలుతాయి. ఇలా పైకి వస్తున్నప్పుడు మనం సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. ఒక హై ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వస్తాయి. బాగా కుక్ అయిన తర్వాతనే తీయాలి. అలా అయితేనే క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి.
చాలా ఈజీ అండి chekodilu చేసుకోవడం. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you.